ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. మనం మాట్లాడుకున్న సబ్జెక్ట్ ఏంటంటే, మన మిత్రులు మనల్ని అడిగిన క్వశ్చన్కి ఇంట్లో ఉన్న సమస్యలు తొలగిపోయి ఇంట్లో ధనవర్షం కురవాలి, ధనం మనకి బాగా రావాలి, ఏం చేస్తే ధనం వస్తుంది, ఎలా చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మీకు నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ చిన్న తంత్రం ఎండుమిర్చి గురించి అండి. మన చిన్నప్పుడు మన అమ్మమ్మలు, నానమ్మలు, మన పెద్దవాళ్ళందరూ కూడా ఎండుమిర్చితో మనకి దిష్టి తీసేవారు. ఆ దిష్టి తీసిన దాన్ని తీసుకెళ్ళి పొయ్యిలో పడేసేవారు. ఎందుకని అలా చేయడం వల్ల, ఉప్పు ఎండుమిర్చితో చేయడం వల్ల మనకి సమస్యల నుంచి బయటపడతామనేది శాస్త్రం యొక్క నమ్మకం, అది నిజం కూడా. ఇదే ఎండుమిర్చి గురించి ఈరోజు మీకు నేను చెప్తాను, మీకు చూపిస్తున్నాను ఎండుమిర్చి. నేను గింజలతో తంత్రం ఉంది, దాని గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే ఇది కట్ చేయడం కోసం తీసుకున్న ఇందులో తీసిన గింజలు. ఏం చేయాలి, మనకి ఎండుమిర్చి ద్వారా తంత్రంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. దిష్టి తగిలినప్పుడు, మనం చేస్తున్న పనిలో మనసు లగ్నం కానప్పుడు, చేస్తున్న పని మధ్యలో ఆగిపోవడం లాంటి సమస్యలు వస్తుంటాయి. ఎండుమిర్చితో నేను చెప్పే విధంగా ఇప్పుడు ఈ తంత్రాన్ని చేసుకుంటే గనక ఇలాంటి సమస్యల నుంచి బయటపడచ్చు. ఏదైనా సరే పని చేస్తున్నాం, మనసు లగ్నం కావడం లేదు. ఉదాహరణకి బిజినెస్ సంబంధించిన ఒక పని చేస్తున్నా, స్టార్ట్ చేయాలి అనుకున్నాం, కానీ దాని మీద మనసు పెట్టలేకపోతున్నాం. ఆఫీసులో మనం ఏదైనా వర్క్ చేస్తూ ఉంటాం, సడన్గా చేస్తున్న పని ఒకేసారి మధ్యలో ఆపేసి ఆ పని మనం ఎలాగో పూర్తి చేయాలనుకుంటూ కూర్చుంటాం. సడన్గా దొరుకుతుంది ఇలాంటివన్నీ. కానీ చేయలేకపోవడం కూడా, ఎందుకు చేయలేకపోతున్నామో కూడా అనుకుంటాం. అలాంటి సందర్భాల్లో ఈ తంత్రాన్ని పాటిస్తే ఖచ్చితంగా మనకి చేసే పని మీద మంచి ఫోకస్ వస్తుంది, అలాగే పని పూర్తవుతుంది. ఏం చేయాలంటే ఎండుమిర్చిలో ఉన్న ఇలాంటి గింజలు తీసుకోండి. 21 గింజలు, 21. ఈ 21 గింజలు తీసుకోండి. 21 గింజలు తీసుకోండి. ఈ 21 గింజలు తీసుకొని మీరు చేయాల్సిందల్లా ఏమీ లేదు. మీరు ఏ పని అనేది ఆగిపోతుందో ఆ పని గురించి సంకల్పం చెప్పుకోండి. మీరు కాలంలో కానీ ఎక్కడైనా దగ్గర కాలువ ఉన్నా కానీ, అంటే పారే నీళ్ళు, మెయిన్ పారే నీళ్ళల్లో మనకి ఇప్పుడు ఆఫీసులో ఉంటామండి కుదరదు అనుకుంటారు. మీరు ఇది కావాలంటే మీ షింకులో కూడా చేయొచ్చు. నీళ్ళు ఫ్లో అవుతూ ఉండాలి. ఈ 21 గింజలు తీసుకుని సంకల్పం చెప్పుకొని ఆ నీళ్ళలో వదిలేయండి. ఇలా చేయడం వల్ల ఏదైతే పని చేస్తున్నారో ఆ పని త్వరగా పూర్తవుతుంది.
మీకు ఇంట్లో ఎవరికైనా దిష్టి తగిలింది అంటే, దిష్టి తగలడం అంటే చాలామంది చూస్తుంటారు, చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటారు, ఆవలింతలు వస్తుంటాయి. మనం ఏం చేస్తుంటాం, ఈ ఎండుమిర్చితో దిష్టి తీసి నిప్పుల మీద వేస్తాం. అలా వేయటం వల్ల ఆ దిష్టి పోతుంది, నమ్ముతాం, ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఒక తంత్రం అండి. ఇంకా వేరే వేరే తంత్రాలు కూడా మీకు చెప్తాను నేను. ఎందుకంటే ఈ తంత్రాన్ని డబ్బు ఖర్చు అయ్యేది కాదు. మిత్రులంగా వినపం ఏంటంటే, ఇది ఇలా చేయడం వల్ల మన ఇంట్లో మనకి ధనం నిలబడడానికి కూడా అవకాశం ఉంది. ధనం ఖచ్చితంగా మన ఇంట్లో బ్రహ్మాండంగా నిలబడుతుంది. ఎందుకంటే చేసే పని సవ్యంగా జరిగినప్పుడే కదండి ధనం నిలబడేది. అందుకనే నేను ముందు మీకు ధనవర్షం అని అనడానికి కారణం ఏంటంటే, ఈ తంత్రం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. మిత్రులందరికీ ఒకటి, ఈ వీడియోని ఎంతమందికి షేర్ చేయగలిగి ఎంతమంది షేర్ చేయండి. మిత్రులకు ఒకటి చెప్పేది ఏంటంటే, ఇలాంటి చిన్న చిన్న వీడియోలు, మీకు డబ్బులు ఖర్చు కాని వీడియోలు 10 మందికి ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.